ఎరగదీశారండి డ్యాన్స్ నిజంగానే. చాలు పాయసం దగ్గర.
ఎగరేశారు గోల్స్ ఇది గోల్స్ ఎప్పుడు సిగ్గు లేకుండా అలా ఎగరు.
అమ్మో సైతం పాయింట్ పట్టుకుంది, అందుకే నా సైలెంట్ గా అక్కడ ఉంది. అందుకే అమ్మో చాలా తెలివైన.
మా చేతి కూడా షుగర్ ఎక్కువ వస్తుందేమో.
శ్రీ ఆదిపరాశక్తికి అఖిల వాడు కలిపి కొనేసాం. నూకపల్లి సత్య గారు ఇరవై ఏడు లక్షలు ఎట్టు కొనేస్తాం, కానీ ఒక అడుగు స్థలం మాత్రం రావట్లేదు. అడుగు స్థలం కోసం కోటి రూపాయలు అయ్యేలా ఉంది. ఇప్పుడు అడుగు కోసం మనం ఇప్పుడు ఇక్కడ లడ్డు పాట వచ్చిన డబ్బులు ఆ అడుగు స్థలం కోసం ఖర్చు పెడదాం కోటి రూపాయలు. శ్రీ ఆదిపరాశక్తికి అండ్ గౌరీమాత గారు అంతే కదా మరి ఎవరండి కోటి రూపాయలు కూడా. సరే అయితే ఇప్పుడు సరదా చూద్దాం. నేను ముందే చెప్పాను, లడ్డు పాట స్వామివారి పాట తొమ్మిది రూపాయలు, వంద రూపాయలు ఫస్ట్ భాగ్యలక్ష్మి మాత గారు చెప్పండి అవుతున్నాం. అయ్యయ్యో ఇదంతా లడ్డు పాట కాబట్టి జై బోలో గణేష్ మహారాజ్ కి.
నూట యాభై.
జై బోలో గణేష్ మహారాజ్ కి
మైక్ పోయే మనం పట్టించుకుంటున్నాం, అసలు ఒకటి ఊడిపోయినట్టుంది. అంటే లడ్డు పాట బాగుంది, ఫస్ట్ జై బోలో గణేష్ మహారాజ్ కి అనాలట. నేను మర్చిపోయి గొప్పని అనలేదు. ఇప్పుడు ఇప్పుడు మొదలెట్టచ్చు కదా, ఏమనాలి?
జై బోలో గణేష్ మహారాజ్ కి.
అదొకటి పూర్వజన్మ చేద్దాం.
ఆశ మనకి గొంతు పోద్ది, ఎవరిని ఎంటర్టైన్ చేయలేము.
అది సరే వంద రూపాయలు భాగ్యలక్ష్మి మాత గారి పాట. రెండు వందలు సచివ వెయ్యి రూపాయలండి ఇక్కడ వరలక్ష్మి మాత గారు వెయ్యి.
ఒకటోసారి
మీది ఎంతరా? తొమ్మిది వందల
పెద్ద అమౌంట్
వెయ్యి రూపాయలు వరలక్ష్మి మాత గారి పాట.
ఒకటోసారి.
అక్కడ ఎవరు నువ్వేనా? రెండు కోట్ల రెండు కోట్లు కోట్లు అంటే తేడాగా ఉందా? వచ్చేద్దాం. ఆగు, మూడు ముంచింది మూడు అందరికన్నా కూర్చో. గుంజీలు ఓ గుంజీలా ఒకటి. జై గణపతి జై గణపతి. ఒరే మూడేరా. పన్నెండు వందలు సత్యరెడ్డి గారి పాట. పదిహేను వందలు కొప్పవరం నుంచి వచ్చిన గౌడ్ల రెండు వేలు. ఎంతండి? రెండు వేలు.
ఒకటోసారి ఒకటోసారి
ధనలక్ష్మీమాత గారి పాట రెండు వేలు. రెండు వేలు ఒకటోసారి. రెండు వేలు. మూడు వేలు హరికృష్ణ భవన్ గారి పాట మూడు వేలు.
రెండోసారి
మూడు వేల ఐదు వందలు. మూడు వేల ఐదు వందలు ఒకటోసారి. లోనే కొత్తగా పెళ్ళో టైం చేసుకో. అదే మూడు వేలు పాడేస్తారు మా ఆయన గారు. ఇంకా చూడమ్మా, మూడు వేలు వేల లక్షలు పోద్దు ఇప్పుడు. హరికృష్ణ భవాని పాట మూడు వేలు. మూడు వేలు మూడోసారి. రెండోసారి నాలుగు వేలు. వెంకరెడ్డి భవాని పాట నాలుగు వేలు ఒకటోసారి. నాలుగు వేలు నూట పదహారులు సత్యరెడ్డి గారి పాట నాలుగు వేల నూట పదహారులు.
వెయ్యి నూట పదహారు తక్కువ.
రెండోసారి ఐదు వేలు ధనలక్ష్మీమాత గారి పాట ఐదు వేలు. ఐదు వేల నూట పదహారులు. ఐదు వేల నూట పదహారు సత్యరెడ్డి గారి పాట ఐదు వేల నూట పదహారులు. బాగా ఆలోచించుకోండి అమ్మా.
సుబ్బారెడ్డి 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 ఎనిమిది వేలంట.
ఆరు వేలు. ఆరు వేల నూట పదహారు. ఓ నూట పదహారు లక్ష పడతారు. ఆరు ఏడు వేల నూట పదహారులు హరికృష్ణ భవాని ఏడు వేల నూట పదహారులు ఒకటోసారి.
ఏడు వేల నూట పదహారు. సుబ్బారెడ్డి పదివేలు.
ఇప్పుడు పాడిన అన్నీ ఎక్స్ట్రా పెట్టేస్తారండి ఎవరొకళ్ళు. మన సుబ్బారెడ్డి భవాని పదివేలు. ఇక్కడ పదివేలు నూట పదహారులు. పొద్దులు గల్లా ఉన్నారు పూర్వజంలో. ఇక్కడ నూట పదహారులు వదులుతుందండి. నూట పదహారు. పదకొండు వేలు రామచంద్ర రావణ భవాని రామచంద్రుడి భవాని పదకొండు వేలు. పదిహేను వేలు భాగ్యలక్ష్మీమాత గారి పాట పదిహేను వేలు.
ఒకటోసారి.
ఒకటోసారి పాడినమ్మ మీరు పాడదాం అనుకుంటే ఈ లోపల ఎవరున్నారు. అందుకని ఆలస్యం అమృతం విషం కదా. అందుకే ఏమో పాడండి అమ్మా.
సర్లా.
పదిహేను వేలు మళ్ళీ రూపాయలు రూపాయలు వచ్చారా? పదిహేను పదిహేను వేలు ఒక్క రూపాయి. సత్యరెడ్డి గారి పాట పదిహేను వేలు ఒక్క రూపాయి. శ్రీ ఆదిపరాశక్తికి ఒకసారి లడ్డూ పాట ఎంతలో ఉందంటే పదిహేను వేల ఒక రూపాయి. ఈ లోపల చిన్న గేమ్ ఆడించాలని అనుకుంటున్నాం. ఇది అయిన తర్వాత మళ్ళీ లడ్డు పాట కంటిన్యూ అవుద్ది. ఇప్పుడు సరే ఇప్పుడు ఒక చిన్న నామం చెప్తుంది మన దేవి మాత సౌజన్య మాత. ఈ లోపల చిన్న ఏర్పాట్లు ఏంటంటే అది ఇది ఐదారు గంపలతో మంచి.